అనే గ్రామం. మీ పేరేం పేరండి?
లచ్చిరెడ్డి.
లచ్చిరెడ్డి గారు మాట్లాడుతున్నారు. మీ పేరండి?
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు మాట్లాడుతున్నారు. మరి మీరు ఏం పనులు చేస్తారు ఇక్కడ?
వ్యవసాయం.
వ్యవసాయం. మీ వ్యవసాయం మరి మీకు ఆదాయం సరిపోతుందా?
సరిపోతుంది.
ఎలా సరిపోతుంది? ఎంత వస్తుంది నెలకి? ఎంత వస్తుంది మీకు ఆదాయం?
నెలకి 9,000.
9,000. 9,000 వస్తే మరి ఎలా సరిపోద్ది?
అలాగే సరిపెట్టుకుంటామండి.
మీకు డ్వాక్రా కడతారా? డ్వాక్రా నెల నెల కట్టారా?
కడతారు.
మీ ఊర్లో పింఛన్లు ఎంతమందికి వస్తున్నాయి? గవర్నమెంట్ ఇచ్చే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను అందరికీ పర్లేదా?
వస్తున్నాయి.
ఇబ్బంది ఏం లేదా?
ఇబ్బంది ఏం లేదు.
చాలా సంతోషం. రెండోది మరి చదువు గురించి పిల్లలు మీరు ఎంతెంత వరకు చదివారు? మీరు ఏం చదివారు?
మేము 5వ తరగతి.
మీరు 10 వరకు చదివి మానేశాడు ఈయన.
చదివాను.
5 చదివి మానేశాడు. ఈ 5, 10 చదివిన దాన్ని బట్టి ఈ మాత్రం నాగరికత ఉంది ఇక్కడ. మరి ఈ చదువు లేనప్పుడు అయితే మరి ఇంకా నాగరికత లేదు. చదువే నాగరికత తీసుకొచ్చేది కనుక ఈ యొక్క అరణ్య ప్రదేశంలో ఉన్న ప్రజలను పిల్లలకు చదివించడానికి ప్రభుత్వం నుండి సహాయం చేయాలి కానీ ఎవరి నుండి సహాయం అందదు. ఆ విధంగానే ప్రభుత్వ పాఠశాల మాస్టర్లు కానీ హాస్టళ్ళు కలిగిన మాస్టర్లు కానీ ఈ అరణ్య ప్రదేశం వచ్చి వీళ్ళని గ్యాదరింగ్ చేసుకుని తీసుకువెళ్ళి హాస్టల్లో ఎంచాలని కోరుతున్నా. ఎందుకంటే నాగరికత అనేటువంటిది చదువును బట్టి వస్తుంది. అట్లాగే మోడల్ అనేటువంటిది చదువును బట్టి వస్తుందా, ఏదైనా విద్యను బట్టి వస్తుందా?
చదువుని బట్టి.
మోడల్ ఏదైనా కనుక ఆ విధంగా ఉంటుంది. రెండోది, మీరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు?
మేమండి
ఏదైనా మతం, హిందూ మతమా, ఖురాన్ మతమా, బౌద్ధ మతమా, క్రైస్తవ?
కులం కులం.
అది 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 మతం అంటే కూడా ఇక్కడ వీళ్ళకి తెలీదు కనుక మతాన్ని నూరిపోయకూడదు. ఏదైనా క్రైస్తవం కానీ హిందూ మతం కానీ ఏదైనా మతాన్ని నూరి ద్వేషాలు నూరి పోయకూడదు. వీళ్ళ సోదరభావంతో మనంతా భారతీయులు. నేను ఒక క్రైస్తవ సేవకుడిని ఇక్కడికి నేను వచ్చినప్పుడు వాళ్ళు నన్ను ప్రేమించారు.
బడి ఏం చేసేటప్పుడు.
నేను వాళ్ళని ప్రేమించి నేను కొందరికి భోజనం ఏర్పాటు కల్పిస్తున్నాను. ఆ విధంగా కొందరికి బట్టలు ఇచ్చాను, కొందరు చదువుకునే పిల్లలకి నేను కొన్ని టూల్స్ వాళ్ళకి కూడా ఇచ్చాను. ఆ విధంగానే మరి ఇంకా అభివృద్ధి కావాలి ఈ ప్రాంతం అనేటువంటి ఆలోచన నాకు ఉంది. ఎందుకనంటే రోడ్లు గవర్నమెంట్ పోస్తే చాలా వాగులు దాటి రావాల్సి వస్తుంది. రోడ్లు పోస్తే ప్రజలు డెవలప్ అవుతారనమాట. డెవలప్ అవ్వాలంటే మొదట ప్రభుత్వం చేయవలసింది అరణ్యంలో ఉండేటువంటి గ్రామాలకు రోడ్లు, కరెంటు, మంచినీళ్ళు ముఖ్యం. అంతే కదండి. మీకు మంచినీళ్ళు అందరికి సమృద్ధిగా ఉందా?
అంతేనండి.
పర్లేదా?
పర్లేదండి.
సరే. కరెంటు
కరెంటే అప్పుడప్పుడు ఇబ్బంది.
ఇంకా ఇబ్బంది కానీ గవర్నమెంట్ అది చేస్తుంది మరి చెట్లు కదా అండి.
అవును.
మీకు వందనాలండి, వందనాలు, మీకు వందనాలు, వందనాలు.